గత కొద్ది రోజులుగా మంచు ఫ్యామిలీలో అయితే కలహాలు అయితే నడుస్తున్నాయి. ఆస్తి పంపక విషయంలో కావచ్చు, తనకున్న స్కూళ్ళ విషయంలో కావచ్చు, అయితే మంచు మనోజ్కు, మంచు మోహన్ బాబుకు, మంచు విష్ణుకు మధ్య ఆస్తి తగాదాలు అయితే గొడవలు నడుస్తాయి. ఈ నేపథ్యంలోనే ఒకరిపైన ఒకరు పోలీస్ స్టేషన్లో కేసు చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇది విషయాన్ని అడిగిన జర్నలిస్టులపై మోహన్ బాబు అయితే దాడికి దిగారు. మోహన్ బాబు దాడికి దిగడంతో జర్నలిస్టులంతా దీనిపైన కేసు నమోదు చేయడం జరిగింది. వీళ్ళందరూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఆ పోలీస్ స్టేషన్లో పహాడ్ షరీఫ్లోనైతే మోహన్ బాబుపై కేసు నమోదు కావడం జరిగింది. అయితే మోహన్ బాబుపై నిన్నటి వరకు అయితే సెక్షన్ BNS 118 ప్రకారం అయితే తన పైన శిక్ష కేసు పెట్టడం జరిగింది. అయితే ఈ రోజు అయితే అటెంప్ట్ మర్డర్ కింద పోలీసులు న్యాయ సలహాలు తీసుకున్న నేపథ్యంలో అటెంప్ట్ మర్డర్ కేసుపై 109 క్లాస్ 1 ప్రకారం అయితే తనపై అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టడం జరిగింది. మరి ఈ అటెంప్ట్ మర్డర్ కేసు పెడితే మోహన్ బాబుకు ఎన్ని రోజులు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది అనే విషయాన్ని మనం ఈరోజు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ న్యాయవాది ఉన్నారు బేతి మహేందర్ గారు. సార్ చెప్పండి, ఎట్లా అంటే జర్నలిస్టులపై దాడులు జరిగాయి, దీనిపైన పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు మోహన్ బాబు. అయితే పోలీసులు పెట్టిన సెక్షన్లు చూసుకున్నట్టయితే మోహన్ బాబుకు ఎన్ని రోజులు శిక్ష పడే అవకాశం ఉంది?
గత 2 రోజుల క్రితము అంటే తెలంగాణ కాకుండా దాదాపు సెలబ్రిటీగా సినిమా హీరో కమ్ యాక్టర్ ఎవరైతే ఉన్నారో మంచు మోహన్ బాబు వారి యొక్క కుటుంబ సమస్య, కుటుంబ తగాదాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఆస్తి తగాదాలు కావచ్చు, లేకపోతే వ్యక్తిగత తగాదాలు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా తగాదాలు కావచ్చు, ఆ తగాదాల విషయంలో గత మనం వారం నుంచి చూస్తూ ఉన్నాం మీడియాలో కథనాలు. అయితే అందులో భాగంగా ఏదైతే ఉందో అంటే విపరీతంగా అంటే అది ఒక స్థాయికి తారాస్థాయికి చేరిపోయి దాదాపు మంచు ఏదైతే మనోజ్ వాళ్ళ చిన్న కొడుకు ఎవరైతే ఉన్నారో ఇంటి మీదకి రావడము, తర్వాత దాని సందర్భిన గొడవలు ఏవైతే ఉన్నాయో పోలీసు వరకు చేరడము, పోలీసులు ఇరు వర్గాలు ఫిర్యాదులు చేసుకోవడము, ఇరు వర్గాల మీద కేసులు చేయడం, ఇదంతా మనం చూసిన విషయం. అయితే లేటెస్ట్గా ఏంటంటే మీడియా ఏదైతే ఉందో మరి వాళ్ళ ఇంటికి పోయి దాన్ని కవర్ చేస్తుంటే అని వాళ్ళే పిలిచిండ్రా లేకపోతే తెలియదు, కానీ మొత్తానికి అయితే అది పోయినాక తర్వాత ఒక డైరెక్ట్ అంటే ఎలాంటి సమయ సందర్భం లేకుండా కనీసం వాళ్ళు ఏమనలే, వాళ్ళు అక్కడ వాళ్ళ మీడియా వాళ్ళు అక్కడ ఉన్నారు, మీరు రిక్వెస్ట్ చేసుకోవచ్చు, మీరు రిక్వెస్ట్ చేసుకుంటే ఇదే పరిస్థితులు మీడియా ఉంది. కానీ మీరు విచక్షణ రహితంగా చేతులకి వెళ్ళి లాక్కొని అది ఏదైతే మన ప్రముఖ మీడియా ఛానల్ అది దాని ఒక ఏదైతే హ్యాండ్ ఏదైతే ఉంటుందో అది దాదాపు 3 kgs దాకా ఉంటుంది. అంటే అది ఒక ఐరన్ రాడ్. అది ఆ ఐరన్ రాడ్ తీసుకుని అతను ఆ మీడియా రిపోర్టర్ మీద దాడి చేయడం ఏదైతుందో చాలా బాధాకరం. ఎందుకంటే ఈ రకంగా అంటే ఆయన ఏదైనా ఆయన కుటుంబ మానసికంగా వేదన గురి కావచ్చు, కానీ దాన్ని మీడియా మీద చూపెట్టడం చాలా బాధాకరం. ఇది నీ కుటుంబ ఏదైతే బాధ ఉందో నువ్వు నీ కుటుంబ సభ్యుల మీద చూపెట్టుకోవాలి, కానీ మీడియా మీద కోపం కొద్దీ వాళ్ళని దాడి చేయడం చాలా బాధాకరం. ఆ విషయంలో మోహన్ బాబు గారి పైన ప్రముఖ మీడియా ఛానల్ వాళ్ళు ఇచ్చిన దరఖాస్తుపై మనం సెక్షన్ 118 BNS భారత న్యాయ సంహిత కింద కేసు పెట్టారని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మళ్ళీ తర్వాత ఏదైతే ఉందో ఆ సెక్షన్ ఏదైతే ఉందో అది బెయిలబుల్ సెక్షన్ కావున దాన్ని మళ్ళీ తర్వాత సెక్షన్ ఆల్టరేషన్ అంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ యొక్క ఆలోచన మేరకు మీ ఒపీనియన్ తీసుకొని దాన్ని సెక్షన్ ఆల్టరేషన్ చేసి సెక్షన్ 109 BNS act ఏదైతే ఉందో అటెంప్ట్ మర్డర్ అంటే దానికి జీవిత ఖైదు కూడా ఉంది. ఈ సెక్షన్ 109 BNS act ఏదైతే ఉందో దానికి జీవిత ఖైదు కూడా ఉంది. అంటే నేరం రుజువు అయితే జీవిత ఖైదు కూడా పడే అవకాశం ఉంది. ఎందుకంటే దాన్ని చాలామంది అక్కడ I witness ఉన్నారు. వాడు ఎంతమంది అయితే ఆ సంఘటన జరిగినప్పుడు ఉన్నారో వాళ్ళందరినీ I witness కింద చూసుకునే కాకుండా అది I witness కింద చూపెట్టడం కాకుండా ప్లస్ ఇంకో మీ వీడియో కూడా ఉంది కాబట్టి ఆ వీడియో బేస్ చేసుకొని కూడా తర్వాత ఇదంతా కేసు విచారణ జరిగే క్రమంలో జరుగుతూ ఉంటుంది. తర్వాత భవిష్యత్తులో కేసు ఏ విధంగా ఉంటుందనే విషయం తర్వాత పక్కన పెడితే ఒక మీడియా మీద దాడి చేయడం అయితే చాలా బాధాకరం. ఎందుకంటే వాస్తవంగా ఇవాళ మీడియాతోనే మీరు ఇవాళ అంత పబ్లిసిటీ కావడం జరిగింది. మీకు అవకాశం ఉంటే మీకు ఆదరణ రావాలంటే మీడియాని పిలుస్తారు. అంటే మీకు వద్దనుకుంటే మళ్ళీ మీడియాను చీకొడతారా? మీడియాని ఒకే రకంగా చూడాలి కదా. మీకు అవసరం ఉన్నప్పుడు మీడియాని పిలవడము, మీకు వద్దన్నప్పుడు మీడియాపై దాడి చేయడము, ఈ సిస్టమ్ ఏదైతే ఉందో అది మానుకోవాలి ఎవరైనా సరే. దాని రాజకీయ నాయకులు కానీ, సెలబ్రిటీలు కానీ, లేకపోతే సినిమా ఎవరైనా సరే ఆ సిస్టమ్ వాడుకోవాలి. మీకు
ఇంకొక విషయం సార్, అంటే 118కు 109కు మధ్య అంటే ఈ సెక్షన్ BNS act ప్రకారం 118 ఏంది, 109కు మధ్య తేడా ఏంది, ఇది ఎలా అమలు కాబోతుంది?
అంటే వాస్తవంగా ఏంటంటే 118 పెట్టినప్పుడు దాడి జరిగిందని చెప్పేసి పెట్టడం జరిగింది. అంటే మెడికల్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అప్పుడు మైనర్ గాయంగా చూపెట్టి 118 కింద అప్పుడు పెట్టడం జరిగింది. మళ్ళీ డాక్టర్ ఇచ్చే సర్టిఫికేట్ ఏదైతే ఉందో doctor certificate MC medical certificate, దాన్ని ఆ ఎంసీని బేస్ చేసుకొని దాన్ని డాక్టర్ పీపీ గారు ఒపీనియన్ తీసుకొని సెక్షన్ 108 కింద ఆల్టరేషన్ చేసారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సెక్షన్ 108 పెట్టాలంటే కంపల్సరీ అదొక బలమైన గాయం అయితేనే, బలమైన ఆయుధం ఏదైతే వాడిన ఆయుధం ఏదైతే ఉందో అది ఉన్న ప్లస్ గాయం కూడా బలంగా జరిగితేనే, అంటే ప్రాణాపాయ స్థితిలో ఉంటే మాత్రమే సెక్షన్ 109 IPC పెడతారు, 109 BNS act పెడతారు. కాబట్టి సెక్షన్ 109 BS పెట్టడంలో అతనికి బలమైన గాయం అయి ఉంటుంది అండ్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు కాబట్టి సెక్షన్ 109 సెక్షన్ ఆల్టరేషన్ చేశారని చెప్పేసి అనుకుంటున్నాను నేను.
లా చరిత్రలో ఇలాంటి కేసు ఎప్పుడైనా 109 కేసు ఎప్పుడైనా నమోదైందా? అయితే ఎన్ని సంవత్సరాల శిక్ష పడ్డది అంటే లా ప్రకారం?
ఇప్పుడు మనకు మన జూలై 2024 నుంచి మనం ఇప్పుడు కొత్త చట్టాలు మనం చేస్తాను. కొత్త చట్టాలు వచ్చే కాంచెలి గతంలో పాత చట్టంలో 307 IPC section ఉంటుండే. 307 IPC సెక్షన్లో ఇప్పుడు 109 BNS section రావడం జరిగింది. 109 BNS section రావడం జరిగింది. 109 BNS section ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా చాలా కేసులు నమోదవుతున్నాయి. చాలా కేసుల్లో ప్రాణాపాయ దాడులు జరుగుతాయి, ప్రాణాపాయ స్థితిలో ఉంటే సెక్షన్ పెడతా ఉన్నారు. అది ఎప్పుడు జూలై నుంచి ఇవన్నీ సెక్షన్లు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం సెక్షన్ 109 IPC section 109 BNS ఏదైతే ఉందో అది ఇప్పుడు సెలబ్రిటీ కాబట్టి ఇది కొద్దిగా బయట ప్రచారం జరిగింది. ఆల్రెడీ సెక్షన్ 109 BNS ఏదైతే ఉందో ఆల్రెడీ సెక్షన్లు అన్ని పొజిషన్లలో జరుగుతూ ఉన్నది, పెడతా ఉన్నారు. దానికి ఏంటంటే నేరం రుజువు అయితే మాత్రము జీవిత ఖైదు పడే అవకాశం ఉంది. ఇంకా ప్రాణాపాయ స్థితిలో ఉంటే అతనికి ఏదైనా జరిగితే మాత్రము అది మరణశిక్ష విధించే అవకాశం కూడా ఉంటుంది 109 BNS కింద.
అంటే దీనిపైన మోహన్ బాబు సుప్రీంకోర్టు, హైకోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటే ఏమైనా కేసు తగ్గే అవకాశం కూడా తను కూడా అప్పీల్ చేసుకొని తను కూడా ఆ లాయర్ని పెట్టుకుని కేసు వాదించుకోవచ్చు.
మోహన్ బాబు గారు హైకోర్టుకు పోయినా పోకున్నా అక్కడ ఏదైతే ఉందో సెక్షన్ 118 ఫస్ట్ BNS పెట్టినప్పుడు ఏదైతే ఉందో అది మైనర్ గాయంగా ఉంది కాబట్టి అప్పుడు దరఖాస్తు ఇచ్చారు, అదే పెట్టారు. తర్వాత ఎవరైతే దాడికి గురైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో దాడికి గురైన వ్యక్తి ప్రాణాపాయ స్థితిలో ఉండి అదేవిధంగా అతను ఇక ఆ మెడికల్ సర్టిఫికేట్, డాక్టర్ ఇచ్చే మెడికల్ సర్టిఫికేట్ ఆధార్ బేస్ చేసుకుని సెక్షన్ 189 BNS పెట్టారు కాబట్టి హైకోర్టు కూడా అందులో జోక్యం చేసుకోదు. ఎందుకంటే హైకోర్టు కూడా మెడికల్ సర్టిఫికేట్ బేస్ చేసుకునే సెక్షన్ పెట్టమంటుంది. అంటే దాడి చేసిన ఆయుధం ఏదైతే ఉందో దాని యొక్క బరువు, దాని ఎంత ఎంత ఉంది, దాంతో ఎంత గాయం జరిగింది, అది హెడ్ ఇంజరీయా కాదా, నాకు ఇన్ఫర్మేషన్ అయితే హెడ్ ఇంజరీ అయి ఉంటుంది అనుకుంటున్నాను. హెడ్ ఇంజరీ కాబట్టి 100% అది 109 BNS పెట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అతను హెడ్ ఇంజరీ ఏ చిన్న గాయం జరిగినా కానీ తర్వాత దాన్ని మనిషి మరణించే అవకాశం కూడా ఉంటుంది. మరణించే అవకాశం ఉంటుంది కాబట్టి సెక్షన్ పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ఎంసీని బేస్ చేసుకుని పెట్టి ఉంటారు. కావున సెక్షన్ తీసేయమని చెప్పేసి మాత్రం హైకోర్టు చెప్పదు, అసలుకే చెప్పదు. ఎప్పుడు చెప్తారంటే గాయం చిన్నది అయి ఉండి సెక్షన్ పెద్దగా ఉన్నప్పుడు దాని యొక్క డాక్యుమెంట్స్ అన్ని పరిశీలించి అప్పుడు మొత్తం తీసేసే అవకాశం ఉంటుంది. కానీ ఆ విధంగా పోలీసులు తప్పారని అనుకుంటున్నాను నేను.
Thank you. చూశారు కదా, అంటే భారత న్యాయ సంహిత ప్రకారం అయితే గతంలో అంటే జూలై 2024లో వచ్చిన ఈ కేసు న్యాయపరమైన చట్టాలు అయితే మారినాయి. ఈ కేసు గతంలో ఉండే, కాకపోతే సినీ ఫీల్డ్లో మోహన్ బాబు కాబట్టి ఇప్పుడు ఈ యాక్ట్ అనేది ఇప్పుడు అందరికీ తెలుస్తుంది కాబట్టి చట్టాలు ఎలాంటి చట్టాలు వచ్చినా సెక్షన్ ప్రకారమే తనకు శిక్ష వేసే అవకాశం ఉంటుంది. అయితే తనపైన పెట్టిన పోలీసు పెట్టిన 109 BNS act ప్రకారం అయితే తనకు ఉరిశిక్ష పడే అవకాశం ఉంటుంది, లేదా జీవిత ఖైదు పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆ మోహన్ బాబు ఇలాంటి దుశ్చర్య పాల్పడడం అమానుష ఘటన అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇది ఒకవేళ తగిలిన దెబ్బల గాయ ఆధారంగా మెడికల్ సర్టిఫికేట్ ఆధారంగా చూసుకున్నట్టయితే మోహన్ బాబు ఖచ్చితంగా ఆ జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. శ్రీనివాస్, లోకల్ 18, కరీంనగర్.